వస్తున్నది ఆ ఏట్ల పెద్ద మూట కొట్టుకొని పోతుంది, నల్ల గొంగళ మూట.
హ్మ్. హ్మ్. ఆ!
నల్ల గొంగళ మూట అంటే శిష్యుడు అంటాడు, అయ్యా అయ్యా అనవసరం గొంగళ మూట పోతుంది, మనం తెచ్చుకుంటే అంగడికి పోతే ఆయన్ని అడుగు అమ్ముకుంటే ఇన్ని పైసలు వస్తాయి గురుదేవ్ అంటే, అది వద్దురా అది మంచిది కాదంటే, గురువుకే మెరకాని దుంకే జాడిసి దుంకితే పోయి గొంగడిని పట్టుకుందాం అనేటాలకు అది గుడ్డి ఎలుగున్నది,
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. గుడ్డేలు గొంగడి కాదు.
వాని ఆవిరి పట్టుకున్నది, దానికి కూడా దొరకలే కదా, ఇది గట్టిగా పట్టుకున్నది.
అవు. అవు. ఆ!
అయ్యా అయ్యా గుడ్డేలు గుడ్డేలు అని నేను అప్పుడే చెప్తే కదరా ఆ సోపతి బాగాలేదంటే చెప్తే ఇటు వారేది అని ఎట్లనయ్యా ఏదైనా ఉపాయం చెప్పు నన్ను చంపుతుంది ఇది అంటే, ఏం అని మరి ఇప్పుడు ఎట్లా కనపడుతుంది అంటే వాపోయి దయ్యంలాగా కనపడుతుంది అబ్బా, ఏం చేయలేము, నాకేం ఆధారం లేదు ఏం లేదంటే నీకు ఆయనకు ఉపాయం చెప్పినట్టు గురువు, దాని కడుపు కిందనే ఇంకా మునుగు లోపలికి మునుగు, నీవు లోపలికి మునిగేటాలకు అది వెళ్ళిపోతుంది, నీ వెనక సిరి తేలాంటారంట.
అవు. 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 ఆ! అవు. హ్మ్. ఆ! ఆ! ఆ!
ఆడి ఉపాయం దొరికే అట్లే కిందికి లోపలికి పోయేటాలకు అది ముంగడికి వెళ్ళిపోయింది.
అవు. అవు. అదే మునగదు కదా అది పైన మునగదు.
ఇక వెళ్ళిపోయేటాలకు వీడు బయటికి వచ్చిండంట, గురుదేవా నువ్వు చెప్పిన మాట నిజమయ్యా అని, ఇది సంసారము గుడ్డెలుగు 10 మనిషిని తక్కువ వస్తుందేమో ఇంత లాభం అనుకుంటారు, అది ఒక్కొక్కటి పట్టుకుని ఆ మనిషి తింటుంది.
అవు. గుడ్డెలు పట్టుకున్నాడు. అవు.
వీళ్ళంతా ఆ గుడ్డేలు తింటే సగం సగం ఉన్నోళ్ళే చూడు, అది సగం తిన్నది సగం విడిచిపెట్టింది.
అవు. ఆ ఉపాయం తెలవకనే ఇట్లా ఉన్నాం.
ఇవ గురువు మాట వినక, గురువు మాట వింటే సంసారం అవుతుంది, పిల్లలు అవుతారు, మళ్ళా ఈడు బాగుంటాడు, అది బాగా అవుతుంది, అన్నీ బాగా అవుతుంది.
ఆ! బాగుంటది.
వినాకనే చూడు.
మనం యాత్ర తోలుకొని పోతే ఛాయ్ తాగనీకు లేనట్టు చేస్తారు మనకి.
మరి ఇప్పుడు ఈ యాత్ర పోతిమి ఏమిటికి 2000కు మనుషులు పోవాలి, అన్నీ చూపించుకొని వస్తారు 2000కు.
గానగాపూర్లో పోయి ఛాయ్ తాగుతాం కదా. అవు.
అంటే అక్కడ 500కు బండికి పోతాయి, ఉన్నాయి దీనికి దానికి పోతాయి, 2 యాత్రలు చూసి వస్తారు.
అవు.
అది ఏం ఇప్పుడు గురువు వెంబడి పోయింటే ఏం చూస్తుండ్రి, కానీ భక్తులు అంటే ఏ రోజులంటే ఎట్లనే పోకు, మనకు సంబంధం లేదు, వాళ్ళు అడవి మనుషులు లాగా.
అవు. పోకు మనకు సంబంధం లేదు. అవు.
అదంటే జనమార్లు జాతర మార్లు సన్యాసాలు సెంటమార్లు ఎక్కడ మారితే అక్కడనే పోతారు.
అవు. అక్కడే.
కానీ గురు భక్తులు పోరాదు కదా, అట్లా ఆ లెక్కలు పోరాదు కదా.
అవు.
వాళ్ళు కూడా అట్లే పోయి అట్లాగే మునిగితే ఏం చేయాలి చెప్పు.
అట్లే పోయి మనకు వచ్చావా
ఇప్పుడు వీళ్ళు వాళ్ళ చేత వీళ్ళు పోయారు అనుకో, వాళ్ళు చూసినా అట్లే నీళ్ళు చూసిరి, ఊది బాతులు ముట్టించిరి, ఆ రాయికి మొక్కిరి ఈ రాయికి మొక్కిరి, వానికి వాడు చూసిరి ఆడ చూసిరి ఈడ చూసిరి వచ్చి ఇక ఆశ కొని పండుకున్నారు.
అనుకున్నా. అంత యాత్రలు అయిపోగొట్టుకొని వచ్చి
ఏమన్నా దొరికింది ఏమన్నా చెప్పు.
ఒక గానగాపురంలో వచ్చే కలిసినారు చూడు నీకు అందరు ముందర ముందరనే.
గురువు అనే మనుషులు గురువు దగ్గర తిరగనికపోతే ఒక రహస్యం తెలుస్తుంది. ఆ గుడి ఆ గుళ్ళ రాశాలని చెప్తే నేను, ఈ గుడి ఎట్లా తయారైంది, ఈ గుడి ఎట్లా తయారైంది, ఈ గుడి ఎట్లా తయారైంది, అన్ని రాశాలు అట్లా తెలుసుకుంటేనే మంచిది కదా.
ఆ, చరిత్ర అంతా చెప్పుకుంటూ వస్తుంది.
అది కూడా లేదు, అది లేదు. ఆడు వానికే ఈత రాదు, వీళ్ళకే ఈత నేర్పుతాడు చెప్పు.
చెప్తానే చెప్తాను ఇంకా అట్లా అయింది.
వాడు ఈత ఒక తోలుకపోయిండు, వానికి ఈత రాదు, వీళ్ళకి ఈత రాదు.
అవు.
ఇక నీళ్ళు చూడంగానే దూరం ముక్తారు.
అవు.
మరి ఈత నేర్చుకుని వెంబడి పోతే ఈ ఓనికి ఇంత అంత వస్తుండే కదా ఈత.
ఈత నేర్చుకుంటుండే.
ఇప్పుడు సాయితే అంత భరత కూడా పట్ల కట్టారు అతను వెనక్కి ఏను బుగులు బుగులు వేస్తా అంటున్నాడు.
ಬರೆದು ಕೊಡ್ತೀನಿ ನನಗೇನು ನನಗೆ ಕೆಲಸ ಆರಾಮ.
ಕೊಡಮ್ಮ ತಾಯಿ ಅಲ್ಲಿ,
ನೀನು ಹಾಕೊಂಡೆ.
ತಾಯಿ ಅಲ್ಲಿದ್ದು.
ನೀನೊಂದು ತಾಯ್ತ.
ఇది పెట్టి అప్ప అలా పని వాళ్ళ పని ఆడయ్యప్ప. ఇంకెవరైనా ఇక్కడ చేరి చేయకూడదు తన్ని వస్తావమ్మా. మీకు బోర్బాడి తిప్పలు పెట్టే కదా, ఆ నీళ్ళు రావు, ఇట్లు పోవు, అట్లు రావు.
అవునాయన, మాకు నీళ్ళు వస్తలేవు. ఎట్లా
వచ్చినాయా నీళ్ళు? ఎక్కడ బాయ్?
వస్తలేవంట నీళ్ళు.
మరి ఎట్లా చేద్దాం?
ఏమో నీకే తెలియాలి ఎట్లా చేస్తావు.
కష్టం వచ్చి బాయ్.
అడగమంటున్నాడు కనకప్ప, అన్నీ ఉన్నాడు, ఇంకా శనికన్నే ఉన్నాడు.
బాగానే ఉన్నాడా?
ఇప్పుడు నడుస్తుంది ఇంకా బోరమ్మా?
కడిగిపించిండు.
కడిపించిండా?
కరిగిపిస్తే కూడా లేవు.
లేవు.
ఇప్పుడు ఏమైందంటే నేను పని చేయకుండా తింటా అని ఒకడు కూర్చున్నాడు.
ఉమ్.
కూర్చుంటే ఎట్లా తింటాడో చూద్దామని దేవుడు ఒక రొట్టె వేసిండట.
ఉమ్.
రొట్టె వేసిన ఆ రొట్టెని తీసుకుందామంటే అది ఇంత లోపలికి పోవాలి.
ఉమ్.
లోపలికి పోవాలంటే మరి చేయితో తీయనీకి రాదు కదా.
ఆ.
ఓ గడపార తెచ్చే, పార తెచ్చే, అది తోయినట్లు ఇంకేం లోపలికి పోతుంది.
ఉమ్.
బాగా మంచి లోతు చేసినాక దొరికిందంట.
ఉమ్.
అది సగమే తునక.
మరి
చూడు, నేను కష్టం చేయకుండా తిన్నంటే అప్పుడు దేవుడు అన్నాడట, గుంతెవరు తోడి అన్నాడు.
ఆ. ఆ.
ఎవరికైనా కష్టం చేసి తినాలి, దరిద్రం తిండి అది. కష్టం చేయకుండా తినడమే దరిద్రము, అది మంచిది కాదు, పాపం సొమ్ము అంటారు.
ఆ.
ఏదో చిన్న పని చేసి తినాలి. ఎంత శ్రీమంతుడైనా కూడా ఇంత పని చేసి తినాలి. కోటేశ్వరుడు ఉన్నాడంట. చిన్న మంచి మంచి కథలు చెప్తా మన గురించే. కోటేశ్వరుడు 5 మంది కొడుకులు. ఇక వాళ్ళు పని చేసేది లేదు.
ఉమ్.
తండ్రితో పైసలు ఆడుకోవాలి, తినాలి, తిరగాలి, తినాలి, తిరగాలి, తినాలి. పైసలు కరువు లేవు. అరే పని చేయరా పని చేయరా అంటే ఏం తక్కువ ఉందని పని చేయమంటే మాస్తుంది.
ఉమ్. ఆ.
సరే అని ఇక ఒక కోడి పుంజుని తీసుకొని ఆ 5 మంది కొడుకులు తోలుకొని చేను కాడికి పోయి వడ్ల కాడికి పోయి ఇంత వడ్ల రాసి వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చేసింది అంటే బాగా చూడు రా అన్నాడు.
ఉమ్.
ఈ కోడి పుంజు నిడిచింది దాని మీద. అది ఏం చేసింది, ముందు తినడం కాదు, బుక్కడం కాదు, ముందుగా తోగుడు మొదలుపెట్టింది.
ఉమ్. తోవడం.
తోయి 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 ఏం చేసింది, ఒక బుక్క తిన్నది. మళ్ళీ తోయి ఒక బుక్క తిన్నది. ఎందుకు నాయన గొడ్లు మస్తున్నవి ఎందుకు దోగుతుంది అంటే, అది ధర్మం రా, అది పని చేసి తింటా అంటున్నది. నేను 3 మాటలు దోగితే ఒక బుక్క తింటా, నేను ఎవనబ్బ సొమ్ము తిననీకే అంటే మీలాక దొంగ కొడుకులారా మీరు మాస్తున్నదని మీరు ఎట్లా తింటారు, దానికి ఉన్న జ్ఞానం మీకు లేదన్నాడు. ఇంకా అప్పటి నుండి పని చేయడానికి తగ్గిందంట.
జ్ఞానం
అంతవరకు ఊగ తినడం ఊగ ఆ కోడి పుంజును చూసి నేర్చుకుంది
ఊకనే తినుడే పని చేయనీకే.
పని చేయడానికి. అది ఏదో ఒకటి చేయాలి, మస్తు ఉంటుంది ఉంటే ఎవరి సొత్తు ఎవరికి వచ్చిందో ఏం కథ, ఎవరు తింటారో ఏం కథ. మనకు మన పని పరమాత్మ, కష్టం కన్న తల్లి, ఇంకా అంతకన్నా గొప్పది ఏముంది చెప్పు. ఇంక మనం పోదాం రే లోపలికి.
పోదాం మరి. భజన స్టార్ట్ చేయాలి కదా, వాళ్ళు ఆగినారు.
మరి ఏదో రెండు మాటలు రెండు కథలు అవి ఇవి చెప్పుకుంటూ పోదాం. ఇప్పుడు జరగని జరగని కథ చెప్తా.
<laughs> చెప్పు.
జరగని జరగని కథ చెప్తే ఇంకోటి అది కాదా మా అవి ఆ కథలన్నీ వింటారు. ఆ కథలు ఒకదానికి రైట్ అవుతుంది ఒక కాడ. ఆ రైట్ అయినప్పుడు అది ఇట్లా ఉన్నది కదరా నిజంగా ఇది అనిపిస్తుంది. పరి అది పోదాం పరి. అందరికీ కష్టాలు నష్టాలు తీర్చేటోడు ఒక్కడే, భగవంతుడే. అతని మీద మనకు ప్రేమ లేక మనకి కష్టాలు వచ్చినాయి. గుడ్డోళ్ళమైనా, నడ్డోళ్ళమైనా, దళిద్రమైనా, లేని వాళ్ళమైనా మన భావన అనేది పరమాత్మ ఉన్నాడని కూడా లేదు, పరమాత్ముడు ఇస్తాడని కూడా లేదు, పరమాత్ముడు ఎట్లున్నాడని లేదు. మనమే చేస్తుంటాము, మనమే చేస్తున్నాము. అరే నీవు చచ్చిపోయినాక ఎవరు చేస్తారు? నీవు చేస్తున్నావు అంట. నీవు ఉంటే గాలి ఉంటే చేస్తావు, గాలి పోతే ఏం చేస్తావు? ఇవి అన్నీ భరోసా లేని మాటలు కదా. ఇక నేను అది చేస్తా ఇది చేస్తా ఏం చేస్తావు? పోతే పోతేనే ముగ్గి పడతాడు, చచ్చిపోతాడు. అప్పుడు ఏం చేయాలి?
ఇంకేం
అది అంతా పరమాత్మని ఒక లైన్లో నడుస్తుంది, అంతా ఆన్లైన్లో. పరమాత్మని ఆన్లైన్లో అన్ని ప్రతి జీవికి ప్రతి శరీరానికి అంత సప్లై అవుతుంది. అది ఏమైనా చెడిపోయినట్టు చెడిపోతుంది, బతికేది ఉంటే బతుకుతుంది, ఏం చేస్తానే అవుతుంది.
మన చేతిలో ఏం లేదు, అదే నిర్ణయం.
చేతులు ఏం లేదు అట్లా. మరి మన చేతిలో లేదు, అంతా ఆన్లైన్లో ఉంది. ఆన్లైన్లో సర్వీస్ మనము ఒకరి ఇప్పుడు ఈ సూర్యుడు ఈ శరీరం ఉన్న వాళ్ళకే కనపడతాడు. ఈ శరీరం విడవంగా ఏడు సూర్యుడు ఉన్నాడు, 7 సుక్కలు ఉన్నాయి, 7 నక్షత్రాలు ఉన్నాయి, ఏడు చంద్రులు ఉన్నాయి, 7 ఆకాశాలు ఉన్నాయి. అవన్నీ అలాగలా ఉన్నాయి. ఇది ఇడవంగానే ఈ కంటికి కనపడే సూర్యుడు లేడు అప్పటికి.
అప్పటికి లేడు. సూక్ష్మం
మళ్ళీ వాళ్ళకు కూడా ఈ సూర్యుడు కనపడడు, మనకు ఆ సూర్యుడు కనపడడు, వాడు ఈ సూర్యుడు కనపడడు.
సూక్ష్మంలా.
విచిత్రమైన ప్రపంచ సృష్టి. ఎంత సృష్టి చిత్రమో, ఎంత కథనో.
అయ్యా భయం శుద్ధి చేస్తా.
పని.